Hi Google.
నమస్తే, నేను మీకు ఏ విధంగా సాయపడగలను?
నీ పేరేంటిది?
నమస్తే, నేను మీ గూగుల్ అసిస్టెంట్.
నీ పేరేంటిది?
పేరు అసిస్టెంట్, ఇంటి పేరు గూగుల్. నేను మీ Google assistant.
Thank you. నీ బర్త్డే ఎప్పుడు?
సెప్టెంబర్ ఇరవై ఏడున గూగుల్ తన పుట్టినరోజు జరుపుకుంటుంది.
కేక్ తే.
కొన్ని ఫలితాలు ఇవిగోండి.
కేక్ తే అన్నా.
నాకు దొరికిన ఫలితాలు ఇవిగోండి.
నాకు పెండ కావాలి, పెండ కావాలి.
కేక్ కేక్
మీకు దగ్గర్లో కొన్ని లిస్టింగ్స్ దొరికాయి. నేను దీన్ని వెబ్లో కనుగొన్నాను.
మా అమ్మ దగ్గర రిమోట్ ఉంది, అది ఎట్లిస్తావు నువ్వు?
వెబ్లో దొరికిన కొన్ని ఫలితాలు ఇవిగోండి.
మా అమ్మ దగ్గర రిమోట్ ఉంది, ఎక్కడ ఎట్లిస్తావు?
టీవీ రిమోట్ పిచ్చిదానా.
నాకు వెబ్లో దొరికిన ఫలితాలు కేక్ మరియు మీకి.
గుడ్డ ఎట్లా తీసుకొని పడేయి పెద్దగా గుడ్డు.
తిన్నావా?
నా దగ్గర ఫుడ్ ఎమోజీలు చాలా ఉన్నాయి. కావాలంటే మీకోసం వంటకాలు లేదంటే రెస్టారెంట్లు వెతికి పెడతాను.
నువ్వు తిన్నావా?
నాకు రకరకాల సమాచారాలతోనే కడుపు నిండిపోతుంది.
ఈరోజు నా happy birthday Google.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday from Google. Happy birthday to you.
Thank you.
చాలా సంతోషంగా ఉంది సుమండి.
ఇంకా అయిపోతుంది.
సరిపోలిక ఉన్న కొన్ని చిత్రాలు ఇక్కడ ఉన్నాయి.